నమస్కారం, జ్యోతి Matrimony కి స్వాగతం. బంధాలు అన్నిటికంటే వివాహ బంధం అత్యంత అమూల్యమైనది. జీవితాంతం తోడుగా ఉండే వ్యక్తులను పెళ్లి అనే బంధం మనకు ఇస్తుంది. అప్పటి వరకు ఇద్దరు అన్న జీవిత భాగస్వాములు పెళ్లి సుముహూర్తం నుండి మనం అనే భావనతో వెలుగుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా పెళ్లి అనే బంధం విడిపోదు. పైగా సమస్య వచ్చిన ప్రతిసారి మరింత బలపడుతుంది. తాళి కట్టిన బంధంతోనే కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు పంచుకుంటూ ఉంటారు. అందుకే వివాహ బంధం అనేది జీవితాంతం తోడుగా ఉండే శాశ్వతమైన బంధం. కొత్తగా పెళ్ళైన జంటను చూసి శివపార్వతుల్లా ఉన్నారు, సీతారాముల్లా చూడముచ్చటగా ఉన్నారు అని పోలుస్తాం, అని ఆశీర్వదిస్తాం. మరి వారికి మళ్ళీ అంతా అన్యోన్యంగా ఉండాలని భావన. ఆలస్యం చేయకుండా మీరు కూడా మరో శివపార్వతులు సీతారాముల్లా అవ్వాలనుకుంటే మా జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసుకోండి. చూపుల నుంచి అప్పగింతల వరకు అన్ని దగ్గరుండి మేము చూసుకుంటాం. రెండు కుటుంబాలలో మాధుర్యాన్ని నింపే అపూర్వమైన ఘట్టాన్ని, పెళ్లి అనే అపూర్వమైన ఘట్టాన్ని మాకు అందించండి. మేము మంచి పెళ్లి సంబంధాన్ని కుదిర్చి మిమ్మల్ని ఒకింటి వాళ్ళని చేస్తాం. ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది. సుమారు పదివేలకు పైగా పెళ్లి జంటల్ని ఒక్కటి చేసిన ఘనత ఒక జ్యోతి Matrimony కే సొంతం. కాబట్టి ఎందుకు ఆలస్యం, వెంటనే మా జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసేసుకోండి. జ్యోతి Matrimony డాట్ కామ్ బ్రాహ్మణ కులానికి, హిందూ Matrimony డాట్ నెట్ హిందూలో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసుకుని ఒకింటి వాళ్ళు అయిపోండి. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? ఈ రోజు తీసుకువచ్చింది అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు సాయి కిరణ్. వీళ్ళది బ్రాహ్మణ కులం, ఆరు వేల నియోగులు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty seven one ninety three. అబ్బాయి తిరుపతిలో పుట్టాడు. సాయి కిరణ్ హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్, చాలా హైట్ ఉన్నాడు అబ్బాయి. వీళ్ళది కౌండిన్యస గోత్రం. సాయి కిరణ్ ఎంబీఏ చదువుకుని నియో సాఫ్ట్వేర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కార్పొరేట్ జాబ్ చేస్తున్నాడు. సంవత్సరానికి వచ్చేసి పన్నెండు లక్షల ఆదాయం వస్తుంది. అంటే నెలకి లక్ష రూపాయలు అన్నమాట. సంపాద సంపాదన బాగానే ఉన్నట్లుంది కదా. వీరి నివాసం వచ్చేసి హైదరాబాద్లోనే. సొంతిల్లు కూడా ఉంది. వీళ్ళ నాన్నగారు లేరు, అమ్మగారు కూడా లేరు. పెళ్ళి అయిపోతే ఇంకా హ్యాపీగా లైఫ్ని కూడా ఎంజాయ్ చేయగలడు అని చెప్తున్నాడు. కాబట్టి అత్తగారు పోరళ్ళు లేవు, ఆడపడుచు పోరళ్ళు లేవు. ఇంకెందుకు ఆలస్యం, మంచి సంబంధం మీకోసం త్వరపడండి. ఎవరన్నా అమ్మాయిలు మీకు కనుక ఈ సంబంధం నచ్చి మెచ్చితే కనుక మీ ఫోటోతో పాటు triple eight six zero double eight nine seven త్రీకి మీ వివరాల్ని పంపించేయండి. వెంటనే ఒకింటి వారైపోండి. లేదా ఈ యొక్క వివరాల్ని మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, రిలేటివ్స్ కన్నా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకన్నా ఉపయోగపడచ్చు కదా. ముందుగా పెళ్లి అంటే గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.